మానస సరోవరం డిగ్రీకి వెళ్ళని పరమేశ్వర స్థానానికి దగ్గరలో ఉంది కాబట్టి దానిలో కూడా పైకి ఎక్కడ తల తిప్పితే కనపడుతుందోనని ఒక తామర తూడులోకి దూరి కూర్చున్నాడు వెయ్యేళ్ళు ఈలోగా నహుషుడు ఇంద్రుడయ్యాడు ఇంద్రుడై ఇంద్ర పదవిలో కూర్చోవడం కాదు శచీదేవిని పొందాలన్నాడు ఇన్ఛార్జ్ పోస్ట్లోకి వచ్చినవాడు ఇన్ఛార్జ్ పోస్ట్ లో ఉండాలి అలా ఉండడం మానేసి ఇంద్రుడు భార్య శచీదేవి కావాలన్నాడు అప్పుడు ఆవిడ వెళ్ళి బృహస్పతిని అడిగింది ఎలా నాకు తప్పుతుంది ఈ ప్రమాదం అని గురువు ప్రసన్నుడు ఆవిడికి వచ్చిందనేటప్పటికీ ఇంద్రుడు ప్రవర్తించిన కృతజ్ఞతని మరిచిపోయాడు సప్తర్షులు మోసిన పల్లకీ ఎక్కి రా నీకు భార్యనవుతానని చెప్పన్నాడు సప్తర్షుల పల్లకీలో రా అంది అంటే వెర్రివాడు సప్తర్షులతో పల్లకీ మోయిస్తున్నాడు అదశ్యుడు పుట్టివాడు ఆయన పాపం గబగబ అడుగులు వేయలేకపోతున్నాడు ఈయనకి తొందర ఎప్పుడెప్పుడు శచీదేవి పొందు పొందుదామా అని అందుకని ఆయన్ని తొందర చేసి సర్ప సర్ప అన్నాడు తొందరగా అన్నాడు తొందరగా అనడు అన్నాడు ఆయనకి కోపం వచ్చి పైకి చూసి అన్నాడు సర్ప సర్ప అని నన్ను పొడుస్తావు పొట్టివాడిని కాళ్ళు ఇంతకన్నా పడవు సర్ప సర్ప అని నన్ను తోశావు కాబట్టి నువ్వు పైనుంచి కిందకి సర్పం పడు అన్నాడు పామై కింద పడ్డాడు అప్పుడు వెయ్యి సంవత్సరాల తర్వాత యాగం చేసి ఇంద్రుడు తన పాపాన్ని పోగొట్టుకుని పరమేశ్వర స్థానానికి దగ్గిరిగా వెయ్యేళ్ళు ఉన్నాడు కాబట్టి అప్పుడు పోయింది బ్రహ్మహత్యాపాతం అప్పుడు బయటికి వచ్చి మళ్ళీ ఇంద్రపదవిలో కూర్చున్నాడు ఏమయ్యా ధర్మరాజా ఇంతకన్నా పెద్ద కష్టమా అని అడిగాడు ఇది మాట్లాడడం అంటే ఇది ధౌర్యుడు అంటే ఇప్పుడు ధర్మరాజు గారికి ఓహో వాళ్ళ కష్టం ముందు నా కష్టం ఏ పాటి నేనంత కష్టం ఏం పట్టలేదుగా ఎంత పెద్ద మాట తీసుకొచ్చి వేసేశాడో చూడండి మొట్టమొదట నిష నిషదాద్రియం ధనిమిషపతి ప్రచ్ఛన్న సంచరణమున వర్తించుటయును తన రూపం కూడా కాకుండా ప్రచ్ఛన్నంగా కామరూపంలో వేరొక రూపంలో తిరిగాడే ఇంద్రుడు అది గర్భంబున అవతారమై వామనాకారమున హరి అడగుటయును చిత్రం ఏమిటో తెలుసా అండి పద్యమంతా గురువైభవం మీద పెడుతోంది మీరు గమనించండి ఎందుకో తెలుసా చెప్పడం తేలికండి అంటాడేమో అలా అనడు ధర్మరాజు చెప్తున్న గురువుల మాట వినాలి ఎందుకు అతిథి గర్భంలో అడిగాడు వామనమూర్తి అయి అణగి ఉన్నారట ఎవరు శ్రీ మహావిష్ణువు ఎవరు శ్రీ మహావిష్ణువు అంటే సమస్త విశ్వమునందు వ్యాపించి ఉన్నవాడు ఇందుగలడు అందులేడని సందేహము వలదు చక్రి సర్వోపగతుండు ఎందెందు వెదకి చూచిన అందందే కలడు దానవాగ్రని వింటి అటువంటి వాడు అదితి కడుపులో అణిగి మణిగి పడున్నాడు ఉన్నాడు కొన్ని నెలలు ఏమి ఎందుకు పడుండాలి అలాగా ఒక్కటే కారణం ఒకానొకప్పుడు ఇంద్రుడు బృహస్పతి యొక్క అనుగ్రహాన్ని పోగొట్టుకుని కాదు ఇంద్రుడు బృహస్పతిని ఎంత సేవించాడో అంతకన్నా సేవించాడు బలిచక్రవర్తి శుక్రాచార్యుల వారిని గురువుగారి ప్రసన్నత అంటే అంతే శుక్రాచార్యుల వారు అనుగ్రహించారు రామయ్య ఇంత సేవ చేశావు నీకు ఇప్పిస్తాను అన్నాడు విశ్వజిత్ యాగం చేయించాడు యాగం పూర్తయింది యాగమధ్యంలోంచి బ్రహ్మాండమైనటువంటి తేరు పైకొచ్చింది దాని మీద వస్త్రం కప్పి ఉంది దాని దానిని పూంచినటువంటి సింహాలు దానికి అక్షయమాణ తూనీరాలు గొప్ప ధనస్సు ఆయుధాలు అన్నిటితో రథం పైకొచ్చింది బలిచక్రవర్తి ఆ రథం మీద కూర్చుని ఇంద్రుణ్ణి ఓడించడానికి అని చెప్పి దేవలోకానికి వెళ్ళాడు వెడితే ఆయన ఉద్ధతికి తట్టుకోలేకపోయాడు తట్టుకోలేక ఇంద్రుడు బృహస్పతి దగ్గరికి వెళ్ళాడు వెళ్ళి నేను ఇవాళ బలిచక్రవర్తిని ఎదిరించి నిలబడలేకపోతున్నాను ఎలా నేను ఈ ఇంద్రవైభవన్ని నిలబెట్టుకోవడం అన్నాడు ఆ రోజున బృహస్పతి చెప్పిన మాట ఏమిటో తెలుసా అండి గురువు గారి అనుగ్రహంతో ఇవాళ బలిచక్రవర్తి నిన్ను కూడా నిగ్రహించగలిగిన స్థితికి వచ్చేసాడు గురువులంతా సేవించాడు గురువు అనుగ్రహం మనశ్శాంతికి కారణం నీవు ఇంత వైభవంతో ఉన్నవాణ్ణి తొలగదోయగలిగిన శక్తి ఎక్కడదంటే ఆ గురువు గారి అనుగ్రహం కాబట్టి ఇప్పుడు నీకున్న ఒకే ఒక మార్గం కాలం కలిసి వచ్చే వరకు పదవి వదిలిపెట్టి పారిపోవడం కాలం కలిసి రావడం అంటే ఏమవ్వాలి గురువు అనుగ్రహం బలిచక్రవర్తికి పోవాలి బలిచక్రవర్తికి గురువుగారు అనుగ్రహం పోవాలంటే ఏం చేయాలి గారిని అధిక్షేపించాలి గురువుగారు చెప్పిన మాట పక్కన పెట్టేయాలి నేను వినననాలి గురువుగారిని తిట్టక్కర్లేదు గురువుగారిని విమర్శించక్కర్లేదు గురువుగారిని చెప్పిన మాట చెయ్యనంటే చాలు గురువుగారికి కోపం వస్తుంది హే గురువుగారిని తిట్టడం మొదలెడితే కాబట్టి ఎంత ప్రమాదం వస్తుందో చూపిస్తుంది భారతం కాబట్టి ఇప్పుడు ఏం చేశాడు ఆ గురువు గారికి దూరం అవ్వాలి అయ్యేంత వరకు నువ్వు వేచి ఉండాలి వేచి ఉండాలి కాబట్టి వెళ్ళిపో అంతే ఎంత కష్టం పడ్డాడో తెలిసా అండి మళ్ళీ ఇంద్రుడు చెప్పుకుంది అదితి నేను మీతో తరచుగా ప్రస్తావన చేస్తుంటాను ఉంటాను ఎండకన్నెరుగని ఇంద్రుని ఇల్లాలు పలుపంచలను జాలి పడెను నేడు ఆఖరికి ఆ జయంతాదులు శబరాబ్బకుల వెంట చనిరినేడు అమరలకు ఆధారమవు అమరావతి అసురులకు అటపట్టయ్య నేడు బలి నెల్ల బలిగిచునున్నాడు వాని గెలువరాదు వాసవనకు యాగభాగమెల్ల అతను ఆహరించును కడగి దేవతలకు కడియ నీడు అని చెప్పుకుంది ఇవాళ బలిచక్రవర్తి ఏ స్థితికి విడిపోయాడో తెలుసా రాజ్యాన్నంతటిని ఆక్రమిస్తే ఇంద్రుడు ఎక్కడైనా ఉన్నాడని తెలిస్తే శత్రుశేషం మిగలకూడదని చంపేస్తాడేమోనని అరణ్యాలు పట్టి పారిపోయాడు నా కోడలు ఎండకన్నెరుగని శచీదేవి ఎక్కడో పలు పంచలను జాలి పడిన నేడు ఊడిగం ఊడిగించేసుకుంటాను కలిమి గారాబు బిడ్డలు జయంతాదులు వెంట తనిది నేడు ఐశ్వర్యానికి మారుపేరైనటువంటి జయంతాదులు ఇంద్రుడి కొడుకులు ఎక్కడో ఆ పుత్రులతో కలిసి అరణ్యంలో ఆడుకుంటున్నాయి అమరులకు ఆధారమవు అమరావతి అసురుల ఆటపట్టు నేడు దేవలోకానికి రాజధాని అయిన అమరావతి రాక్షసులు ఇవాళ ఆటపట్టుగా స్వీకరించారు బలి జగముల నెల్ల బలిచునున్నాడు వాని గెలువరాదు వాసలకు ఇవాళ ఇంద్రుడు గెలవలేడు నా కొడుకు రాజ్యభ్రష్టుడైపోయాడు ఆఖరికి నా కొడుకు పరిస్థితి ఎలా అయిపోయిందంటే కడగి దేవతలికొక్క కడియనీయుడు హవిస్సులిస్తుంటే బలిచక్రవర్తి అంతా పుచ్చుకుంటున్నాడు ఇంద్రుడికి వెళ్ళవలసిన హవిర్భాగాన్ని కూడా ఇంద్రుడికి ఇవ్వట్లేదు అన్నం లేక ఏడుస్తున్నాడు అయా నా కొడుకు నా కొడుక్కి ఎలా వస్తుంది మళ్ళీ ఇంద్రపదం అని అడిగింది ఎవరిని కశ్యప ప్రజాపతిని అడిగింది గురుస్వరూపం యోమే భర్త సమే గురు హూత నిత్యమనురక్త స్థారూపాం సువర్చల అంటుంది సీతమ్మ భర్తని మించిన గురువు లోకంలో ఉండడు కాబట్టి భర్త గారిని అడిగింది ఆయన అన్నాడు నన్ను అడుగుతావే భగవంతున్ పరమున్ జనార్దనం కృపాపారీయుడు సర్వాత్మకున్ శ్రీహరి సేవ చేయు మతడు సంతృష్ణు పొంది నీకకు ఇష్టార్థములెల్లనిచ్చు అఖిలార్థం వ్యాప్తి చేకూరి భగవత్సేవల పొందరాది బహు సౌభాగ్యం ప్రేయసి నన్ను అడుగుతాయటి పరమాత్ముడు సేవిస్తే పొంగిపోయేవాడు శ్రీమన్నారాయణున్నడుగు ఆయన ఇస్తాడు వైభవం అన్నాడు ఇప్పుడు ఆవిడ వ్రతం చేసింది వచ్చాడు వచ్చినవాడు ఎదురుగుండా నిలబడినవాడు ఆయన ఆవిడ్ని వరం అడిగాడు ఇది విచిత్రం ఎందుకు అడిగాడో తెలుసా అండి ఒక్కటే కారణం గురువుల అనుగ్రహానికి బలిచక్రవర్తిని దూరం చేయాలి దూరం చేసేస్తే చాలు అయిపోతుంది అంతే కథ నడిచిపోతుంది కాబట్టి ఇప్పుడు ఆయన అన్నాడు అమ్మా నాకే కోరికగా ఉందమ్మా నీ కడుపున పుడతానం నాకున్ వేడుక పుట్టు నీసుతుడనై నర్తించి వర్తింపగా నీ కోడండ్రును నీ కుమారవరులు నీనాథుడు నీవును సంశ్లోకింపన్ సతులు పతుల్ సమోదింప రాత్రించరుల్ శోకింపన్ భవదీయ గర్భముల తేజోమూర్తి జన్మించదం నాకున్ వేడుక పుట్టు నీసుతుడనై నర్తించి వర్తింపగా అమ్మ నీ కొడుకులు కోడళ్ళు నీ భర్త సంతోషించేటట్టు నీ కడుపున పుట్టాలనుందమ్మా అమ్మ పుట్టనా అమ్మా అని అడిగారు అడిగితే ఆవిడ పొంగిపోయింది అంతకన్నా భాగ్యమా తప్పకుండా పుట్టవయ్యా అంది ఆవిడ అసలు ఎందుకు తపస్సు చేసింది ఎందుకు చేసింది వ్రతం ఇంద్రుడికి రాజ్యం కోసం ఇంద్రుడికి రాజ్యం ఇవ్వడానికి ఈశ్వరుడు ఇంద్రుడికి తమ్ముడు అయ్యాడు ఉపేంద్రుడయ్యాడు అతిథికి కొడుకుగా పుట్టి ఇప్పుడు ఆయన శ్రావణ ద్వాదశి నాడు శ్రోవణి సంజ్ఞాత లగ్నంబురన్ భవనాధీశుడు పుట్టె వామనగతిని పుణ్యవ్రతోపేతకున్ మాతకున్ పరమ పాతివ్రత్య విఖ్యాతకున్ శ్రావణ ద్వాదశి నాడు వామనమూర్తి అయి పుట్టారు చిన్న పిల్లవాడు వెళ్ళని వెళ్ళాడు బలిచక్రవర్తి చేస్తున్నటువంటి యజ్ఞవాటం దగ్గరికి కొందరితో చర్చించును కొందరితో జటలు చెప్పు గోష్ఠించే కొందరితో తర్కించును కొందరితో ముచ్చటాడు కొందరు నవ్వును వాళ్ళతో వేదం గురించి మాట్లాడుతున్నాడు మీ గారు ఎవరంటున్నాడు మీరు స్వరం తప్పు చెప్పారంటున్నాడు ఈ పన్నం ఎక్కడంటున్నాడు వాళ్ళందరూ తెల్లబోతున్నారు ఈ పిల్లాడేమిటి తేజస్సు ఏమిటి ఇంత ఉన్నాడు ఈ వామనమూర్తి ఏమిటి ఎక్కడి నుంచి వచ్చాడు ఇప్పుడే ఉపనయనం చేసుకున్న వాళ్ళే ఉన్నాడు అబ్బో అబ్బో అంతంగా ఉన్నాడు శుంభుండో హరుడో పయోజభవుడో చండాంశుడో భీయో ధరణం దంభాకారత వచ్చకాక ధరణి ధాత్రీసురుండెవ్వడి శంభోద్యోతనుడి పయోజభవుడు విస్మయభ్రంతులై సంభాషించింది బ్రహ్మచారికని తత్సభ్యులు రహస్యం ఎవర్రావి పిల్లాడు పరమశివుడు వచ్చాడా అగ్నిహోత్రుడు వచ్చాడా వాళ్ళు తెల్లబోయారు వెళ్ళనే వెళ్ళాడు బలి చక్రవర్తి దగ్గరికి వెళ్ళి ఏమీ తెలియని వాళ్ళ ఏమి కావాలో అడగలయ్యా ఇచ్చేస్తానన్నాడు గొడుగో జన్నిదమో కమండలయోమా నాకు ముంజుయో దండమో బడుగేనెక్కడ కరల్ వామాుల శ్వంబులెక్కడ నిత్యోచిత కర్మం ఎక్కడ మలాకాంక్షితంబైన మూడు అడుగుల మేరయ త్రోపకించుడదే బ్రహ్మాండంబు నా పాలికిన్ నాకెందుకయ్యా విస్తాని ఇస్తానంటావు నాకు అవన్నీ అక్కర్లా మూడడుగుల నేల ఇచ్చాలు అది కూడా ఎలా మూడనలేదు లేదు ఒకటి రెండడుగుల మేర ఇమ్ము సొమ్ము మేరయల్లా తీర బ్రహ్మ కూకటి ముట్టేదా ధనకుతుక సంత్ర దానవేంద్ర అన్నాడు ఒకటి రెండు అడుగులు ఇమ్మన్నాడు రెండంటే ఒకటి భూమి ఒకటి పైన ఆకాశం కొలిచేస్తా మూడో అడుగు ఎక్కడ అడుగుతా ముందే చెప్పాడు ఒకటి రెండు అడుగుల మేర ఇమ్ము సొమ్ము మేరయోల్లా కోర్కె తీర బ్రహ్మ ఒకటి ముట్టెదా బ్రహ్మ బ్రహ్మాండం అంతా ఇచ్చేసినట్టే ఇచ్చానను అన్నాడు పొంగిపోయాడు రమ్మ మానవ కొత్తమ వంచి వంచితంబు లేదనకిత్తు రమ్మ నీ పాదమ్ములు కడిగదనే సుమ్మా అంటూ బంగారు పాత్ర తీసుకొచ్చి వింజావళి నీళ్లు పోస్తుంటే కాళ్ళు కడిగి ఇచ్చేయడానికి సిద్ధపడ్డాడు గబగబా పరిగెత్తుకొచ్చాడు శుక్రాచారులు వారు ఉరే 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 చాలా కాలానికి దేవలోకం గెలిచి ఇంద్రుణ్ణి గెలిచావురా ఎవరో తెలుసా శ్రీ మహావిష్ణువు ఇచ్చేస్తాను ఇచ్చేస్తానంటున్నావు పిచ్చాడా ఇచ్చిన తర్వాత కొలుస్తాడు రెండు అడుగుల్లో అన్నీ కొలిచి మూడు అడుగు ఎక్కడెట్టడని నేను ఇట్టి మీద పెడతాడు నా మాట విను ఇవ్వనను వారి ఘక్షులందు వైవాహికములందు ప్రాణవిత్తమాన భంగమందు జిగిత గోకులాగ్ర జన్మరక్షణమందు మందు పలికి బొంకవచ్చు పాపం బులేదు అనుహా అన్నాడు ఏం పర్వాలేదని కొన్ని సందర్భాలు చెప్పి అవన్నీ ఇప్పుడు పాటించకూడదండో ఆ యుగంలో కాబట్టి ఏం పర్వాలేదు అబద్ధం చెప్పి అన్నాను కానండి నేను ఇవ్వనండి అని అంటే పత్రికలు వక్రీకరించాయి అన్నట్టుగానే అన్నాడు అంటే ఆయన అన్నాడు అన్న ఎంత మాట అండి ఒకసారి ఇస్తానన్నానంతే ప్రాణమే పోనివ్వండి నాకు భయం లేదు అయినా గురువు గారు నేను మాట అంటాను ఇవ్వద్దివ్వద్దంటారేంటి ఆదిం శ్రీసతికొప్పు పై తనువుపై హంసోత్తరీ ఆ పాదాబ్జంబులపై కపోలతటిపై పాలిండ్లపై నోక్క మర్యాద చెందు కరంబు క్రిందగుట ఆపైనా కాదే రాజ్యము గిజ్జము సతతమే కాయంబులపాయమే అన్నాడు లక్ష్మీదేవి తల మీద కొంగు మీద పాదాల మీద ఆవిడ ఒళ్ళంతా తడిమి ఆవిడ పొంగిపోయేటట్టు ఉండగలిగినటువంటి ప్రీతితో సత్కారమును పొందగలిగిన చెయ్య చెయ్య లోకములను రక్షించగలిగిన చెయ్య ఇందరి ఇందరికి కోరికలను తీర్చే చెయ్యి కందువకు మంచి బంగారు చేయి అంటారు అనమాచార్యుల వారు ఆ చెయ్యి కింద నా చెయ్యి పైన ఇన్నాళ్ళకి అందరికీ ఇచ్చేవాడు కింద పెట్టాడు నేను ఆయనకి ఇచ్చేవాడిని అయ్యాను ఇవ్వద్దంటాను రాజ్యమే పోనివ్వండి నా శరీరమే పోనివ్వండి ఇచ్చేస్తాను ఓహో ఇందుకోసమా యాగం చేయించి నీకు రాజ్యం ఇప్పించింది అట్లాగే నీ రాజ్యము నశించి పోవుగాక ఏమైంది ఇందుకోసం కదండి వచ్చాడు అంతే ధారబోషాడంతే నియ వ్రతాయ భవతే విష్ణు విధే తత్ప్రామాణ్యదే త్రిపాదస్య ధరణిందాస్యామిన్ క్రియా క్షిప్రుండయి ధనుజేశ్వరుండు వడుగుంచేసాచి పూజించి బ్రహ్మ ప్రీతం అని ధారబోసి భువనం ఆశ్చర్యము పొందగా ఆ నీళ్లు ధారబోశాడు ఇంతంతైభటు ఇంతయి మరియు తాని భోవీధిపై అంతై తోయమండలగ్రమన కల్లంతయి ప్రభాసిపై అంత చంద్రునకంతయి ధ్రువినిపై అంతై మహర్వాటిపై అంతై సత్య పథోన్నతుండకు బ్రహ్మాండాంత సంబద్ధి అన్ని లోకాలు కొలిచేశాడు మూడో అడుగు ఎక్కడ పెట్టనన్నాడు సుణృతంబు కాని నుడువదు నా జి బొంకదాల నాకు బొంకు లేదు నీ తృతీయ పదము నిజము నాక్షరమున నలుబు చేసి పెట్టు మహితాత్మ అన్నాడు నా మాట వమ్ముపోవడానికి వీలు లేదు నా తల మీద పెట్టు మూడో కాలం అన్నాడు అయిపోయి అయినా ఇస్తానన్న మాటకి కట్టుబడిపోయావు కాబట్టి నిన్ను నేను తీసుకెళ్లి పాతాళ లోకానికి అధిపతి చేస్తున్నాను ఎవ్వరూ దర్శించడానికి కూడా వీలు లేని నా లోకాన్ని తర్వాత నువ్వు పొద్దు కానీ నాలో ఐక్యం అవుతు కానీ వరణించాడు కాబట్టి గురువుల అనుగ్రహానికి దూరం అవడం దూరం అయింది బలిచక్రవర్తి దెబ్బతిన్నాడా లేదా అంతకాలం ఓర్చాడా లేదా ఇంద్రుడు అప్పుడు ఆ రాజ్యాన్నంతటినీ ఇంద్రుడిని పిలిచి ధారపోసాడు ఉపేంద్రుడిగా ఇంద్రుడికి తమ్ముడిగా అన్నగారికి రాజ్యం ఇచ్చాడు ఏమయ్యా అంతటి విష్ణువే ఇన్నింటిని కొలవగలిగిన వాడే అంతటి లక్ష్మీనాథుడే ఆ బలిచక్రవర్తిని గురువుల యొక్క అనుగ్రహానికి దూరం చేస్తే తప్ప కార్యము సాధించడం తేలిక కాదని ప్రహ్లాదుడికి మాట ఇచ్చాను ఆ వంశంలో పుట్టిన వాళ్ళని నిగ్రహించకూడదు కాబట్టి చెయ్యి చాపడం వినా మార్గం లేదని అంతటివాడు ఇంతటి వాడై వామనమూర్తి అతిథి కడుపులో పడుకుని ఓ చిన్న పిల్లవాడిగా పైకొచ్చి ఉపనయనం చేయించుకుని చెయ్యి చాపి దానం అడిగాడే అంతకన్నా గొప్పవాడివా అంతకన్నా కష్టం వచ్చిందా నీకు ఏమి శ్రీ మహావిష్ణువు కన్నా పెద్ద కష్టమా అనేది అంతే ధర్మరాజు విచలితుడైపోయాడు ఏమి మాట చెప్పావు అయ్యా నిజమే నా కష్టం ఏపాటి కష్టం అంతే ఉత్సాహం వచ్చింది ఓర్చుకున్నవాడు పొందాడు రాదండి పూనిక డాక్టర్ గారు అది అంటే కాబట్టి నిషదాద్రియందనిమిషపతి ప్రఛన్న సంచర